నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని విషయాలు చెప్పుకుందాం. ఇక స్టోరీ కాకపోయినా స్టోరీ లాంటిదే ఒక విషయం కూడా చెప్పుకుంటాము. నిన్న మా అబ్బాయి పుట్టినరోజుకి చాలామంది విషెస్ పెట్టారు, అందరికీ ధన్యవాదాలు. అట్లాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకునే వాళ్ళందరికీ కూడాను నా ఆశీర్వాదాలు. పెద్దవాళ్ళైతే విషెస్ చెప్తున్నాను, అంటే పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నాను. అట్లాగే ఈరోజు స్పెషల్ ఏంటంటే మన ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు, అట్లాగే విశ్వకర్మ జయంతి. ప్రధాని మోడీ గారి గురించి మీ అందరికీ తెలుసు కదా, కొంతమందికైనా తెలియని విషయం విశ్వకర్మ గురించి. విశ్వకర్మ గురించి కొన్ని విషయాలు నాకు తెలిసినవి మీకు చెప్తాను. ఎంతమందికి తెలుసో లేదో నాకు తర్వాత స్టోరీ అంతా విన్నాక ఒక కామెంట్ ద్వారా తెలియజేయండి. విశ్వకర్మ ప్రభాసుడు అనే మనువుకి దేవతల గురువు అయిన బృహస్పతికి చెల్లెలైన యోగి సిద్ధికి పుట్టాడు ఈయన. అంటే ఈ మనువు ప్రభాసుడు, యోగి సిద్ధి అంటే దేవతల గురువు, బృహస్పతి చెల్లెలికి పుట్టిన ఆయన ఈ విశ్వకర్మ. విశ్వకర్మ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తాను. ఈ విశ్వకర్మ దేవతల శిల్పి. ఈయన దేవతలకి రథాలు, ఆయుధాలు ఇవన్నీ చేస్తాడు. అంటే ఓ రకంగా మనం ఇప్పుడు ఆర్కిటెక్చర్ అంటాం కదా మనం, అంటే ఆయుధాలు, రథాలు వాళ్ళకి కావాల్సినవన్నీ తయారు చేసే ఆయన. ఈయనకి సంధ్య అనే కూతురు ఉంటుంది. ఆ సంధ్యని సూర్యునికిచ్చి వివాహం చేస్తాడు. సూర్యునికిచ్చి వివాహం చేసినప్పుడు ఆ వేడి తట్టుకోలేక ఆ సంధ్య వాళ్ళ నాన్నగారు అంటే విశ్వకర్మకి వచ్చి చెబుతుంది, నాన్నగారు నేను ఆ వేడిని తట్టుకోలేకుండా ఉన్నాను అని. అప్పుడు ఆయన ఆ సూర్యునికి సాన పెడతాడు. సాన పెట్టినప్పుడు కాస్త వేడి తగ్గద్ది, తర్వాత సంతోషపడద్ది వాళ్ళ కూతురు. ఆ సాన పెట్టినప్పుడు రాలిన పొడి ఉంది కదా, ఆ పొడితోటి సుదర్శన చక్రం తయారు చేసి శ్రీ మహావిష్ణువుకి ఆయుధంగా ఇస్తాడు. అట్లాగే చాలామందికి రకరకాల ఆయుధాలు దేవతలకి అన్నీ ఆయనే ఇస్తాడు. మహాభారత యుద్ధంలో కూడాను ఈ ఆయుధాలు ఉపయోగించినట్టు పురాణాల్లో కూడా చెప్తారు. అలాగే కృష్ణునికి ద్వారకని, పాండవులకి మయసభను కూడా నిర్మించాడు. అట్లాగే ఈయన గ్రహాంతజ అనే ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు. అప్పుడు భూలోకంలో మానవ రూపంలో వచ్చి ఆమెని వివాహం చేసుకుని పిల్లల్ని కంటాడు. పిల్లల్ని కన్నప్పుడు వాళ్ళందరూ రకరకాల చేతి వృత్తుల్లో స్థిరపడిపోతారు. ఆ చేతి వృత్తుల్నే మనం ఇప్పుడు గోల్డ్ స్మిత్, కార్పెంటరు ఇలా అంటాం కదా, అంటే విశ్వబ్రాహ్మలు అంటాం. బ్రాహ్మలు వేరే, విశ్వబ్రాహ్మలు వేరే. ఆ బ్రాహ్మలు, ఈ విశ్వబ్రాహ్మలు కూడాను మామూలుగా బ్రాహ్మణులాగే జంజం వేసుకుంటారు వాళ్ళు కూడాను. గోల్డ్ స్మిత్ అంటే బంగారు పని, కంసుల పని, కంసాలి పని అంటారు కదా. కంసాలి పని అంటే గోల్డ్ తయారు చేయడం. ఇప్పుడంటే మిషన్లు అవన్నీ వచ్చాయి, ఒకరంటూ లేదు, ఎవరైనా చేస్తున్నారు కాబట్టి. ఒకప్పుడు కంసాలి వాళ్ళు మాత్రమే గోల్డ్ తయారు చేసేవాళ్ళు. ఇట్లాగే కార్పెంటర్ అంటే మనకు వుడ్ వర్క్ అవి చేస్తారు కదా, కొయ్యి పనులు అట్లాంటివి, వాళ్ళు కూడాను విశ్వబ్రాహ్మలే అంటారు. ఇట్లా రకరకాలుగా ఏ ఏ చేతి వృత్తులు చేసుకుంటున్నారో వీళ్ళుగా స్థిరపడిపోయారనమాట. వీళ్ళని విశ్వబ్రాహ్మలు అంటారు. ఈ విశ్వకర్మకి పుట్టిన పిల్లలు, భూలోకంలో పుట్టిన పిల్లల్ని. ఇది నాకు తెలిసిన కొంత సమాచారం ఆయన గురించి. ఈ విశ్వకర్మ అని ఆయన కూడాను దేవతలలో ఒకడు అన్నమాట. ఈ విషయాలన్నీ ఈరోజు చెప్తున్నాను, ఎందుకంటే ఆయన జయంతి కదా, విశ్వకర్మ జయంతి కదా. ఓ రకంగా ఆయన ఇంచుమించుగా శ్రీ మహావిష్ణువులాగే కొలుస్తారు జనాలు. ఇక ఈరోజు ఎంతమందికి ఈ విషయం తెలుసో నాకు ఒక కామెంట్ ద్వారా తెలియజేయండి. అట్లాగే తెలుసుకున్న వాళ్ళైతే మీ పిల్లలకి తప్పక ఇలాంటి కథలు నేర్పించండి. అసలు విశ్వకర్మ అంటే ఎవరు అనేది కూడా చాలామందికి తెలియదు కాబట్టి ఇప్పుడు ఈ విషయాలన్నీ మీకు ఈ విధంగా నాకు తెలిసినంత వరకు కొంతవరకు చెప్తున్నాను. అట్లాగే కామెంట్స్ ఉన్నాయి కదా, నా కామెంట్స్ అయితే ఈరోజు నా టైం బాగుండి కరెక్ట్గా ఎనిమిది దాకా, అంటే నిద్ర లేచేటప్పటికి నా పనులు చేసుకొని స్టార్ట్ చేశాను. మిగతా పనులు ఏమీ లేదండి, ఓన్లీ బ్రష్ చేసుకోవడం, బాత్రూమ్ పోవడం, తర్వాత కామెంట్స్ పెట్టడం దగ్గర కూర్చున్నాను. ఎయిట్ దాకా టీ కూడా తాగకుండా ఆగిపోయాను. ఎయిట్ దాకా నిన్న పెట్టిన వాళ్ళకు కూడాను ఒకవేళ పెట్టుంటానేమో, ఎందుకంటే కన్ఫ్యూజన్ నాకు. వీడియో అయితే నేను ఎప్పటికప్పుడు నాకు ఎవరు పెడతారు కామెంటు వాళ్ళ వీడియో చూసేస్తాను, లైక్ ఇచ్చేస్తాను. కానీ కామెంట్ పెట్టడానికి స్టిక్ అవ్వడం లేదు కదా, అందుకని పొద్దున్నే తీసుకుంటున్నాను. ఇదేదో నేను చిన్నప్పుడు బాగా చదువుంటే, అంటే ఇంటర్మీడియట్ తర్వాత నేను బాగా చదువుంటే ఈరోజు మీ ముందు యూట్యూబ్లో కనిపించనేమో, జాబ్ చేసుకుంటా ఉండేదాన్నేమో అనుకుంటున్నాను. ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నానని నాకేం నాకు నవ్వు వస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ మీకు చెప్తున్నాను. ఇలాగే ఈ స్టోరీలు కూడా కొన్ని చదివి మీకు కూడా వివరిస్తున్నాను కదా. అప్పట్లో అంత మెమరీ ఉండి, అంటే ఆ చదువు మీద అంత ఇంట్రెస్ట్ ఉండి ఉంటే ఇట్లా ఉండుండనేమో అని అనిపిస్తుంది. ఇక చాలామందికి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని బాధపడుతున్నారు, నాలాగే బాధపడుతున్నారు మీరు కూడా. ఇక మన కష్టాలు మనకు తెలుసు కాబట్టి ఎవరేం బాధపడకండి.
టైం ఉన్నప్పుడే మనం కామెంట్ పెట్టుకుందాం. వీలైతే టీవీ వీడియో మటుకు ఆన్ చేసి పెట్టో, లేకపోతే వింటారో, లేకపోతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే వినాలి, లేదంటే ఆన్ చేసైనా పెట్టండి. ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడమే మనం అనుకుంటున్నాము. ఇది ఫ్రాడ్ అనుకుంటారు, ఏమైనా అనుకోండి, మనం మంచి మనసుతో చేసుకుంటున్నాం కాబట్టి ఇది ఇట్లాగే కొనసాగిద్దాం. తర్వాత సంగతి యూట్యూబ్ వాళ్ళు చూసుకుంటారు. నిన్న సుజాత గారు కూడా వీడియోలో చెప్పారు, తనకు కూడా స్టిక్ అవ్వడం లేదు అనని. ఇట్లా భవానీ అమ్మ కూడా చెప్పారు స్టిక్ అవ్వడం లేదు అనని. ఇట్లా కొంతమంది చాలా సఫర్ అవుతున్నారు. మరి ఎందుకో ఏంటో, నేను మొన్నే చెప్పాను కదా, మాధురిని అడిగితే కూడా ఆ అమ్మాయి కూడా నాకు తెలియదండి అని చెప్పింది. మరి మనం ఎక్కువ కామెంట్స్ పెడుతున్నాము, లేకపోతే మనకు ఒక టైం లిమిట్ ఇచ్చారు ఏంటో తెలియదు. కాబట్టి ఈ విషయాలన్నీ తెలియజేస్తున్నారు. స్టిక్ అవ్వని వాళ్ళు ఏం బాధపడలేదు. నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తొందర తొందరగా లేచి నిన్న పెట్టని వాళ్ళు ఎవరన్నా ఉంటే మిగతా ఉంటే వాళ్ళకి పెట్టేద్దామనని లేచి పెట్టేశాను. కరెక్ట్గా ఎనిమిది తర్వాత పుష్ప గార్డెన్స్ ఉంది కదా, ఆమె టెర్రస్ గార్డెను, కరెక్ట్గా ఆ అమ్మాయికి పెట్టేటప్పటికి స్టిక్ అవ్వలేదు. అప్పుడు కరెక్ట్గా ఎయిట్ టైము, ఒక్క సెకండ్ కూడాను మించలేదు. ఎంత పంక్చువాలిటీ కదా యూట్యూబ్ వాళ్ళకి. కాబట్టి ఈ విషయాలన్నీ మనం కూడాను యూట్యూబ్ లాగే పంక్చువాలిటీ మెయింటైన్ చేయాలి అని యూట్యూబ్ వాళ్ళు మనల్ని హెచ్చరిస్తున్నారు అనుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. అట్లాగే మిడ్ నైట్ మా అబ్బాయి పుట్టినరోజు జరిగింది. ఉదయాన్నే స్నానాలు చేసేసి టెంపుల్కి వెళ్ళి వచ్చేసి ఆ తర్వాత మేము మూవీకి వెళ్ళామండి, ఐనాక్స్కి. అంటే మనకు హైదరాబాద్లో ఐమాక్స్ ఉంటుంది కదా, అట్లాగే ఫినిక్స్లో ఇక్కడ ఐనాక్స్ అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి మాల్ కదా, మేము మూవీ ఒకటి చూసుకుని, అంటే మిరాయి మూవీ వచ్చింది కదా తేజాది, ఆ సినిమాకి వెళ్ళి అక్కడే భోంచేసుకొని మేము రిటర్న్ అయ్యి అలా సెలబ్రేట్ చేసుకున్నాము. చిన్న ఫ్యామిలీ. ఒక రెండు ఫోటోలు కూడా మీకు షేర్ చేస్తున్నాను, చూస్తున్నారు చూస్తున్నారేమో. ఇదండి నిన్న మాకు జరిగిన కార్యక్రమాలు. అంటే ఒక మధ్య తరగతి వాళ్ళు ఎప్పుడైనా ఇలా సెలబ్రేట్ చేసుకుంటే కాస్త అప్పుడప్పుడు హ్యాపీగా ఉంటుంది, పిల్లలు సంతోషంగా ఉంటారు. నేను పెద్దదాన్ని అయ్యాను కదా, కాస్త నన్ను కూడా సంతోషపెట్టినట్టు ఉంటుంది. చూడండి, వీకెండ్ కాదు కదా, అందుకని జనాలే లేరు. ఈ వీడియో ముగిస్తున్నాను. మీకు కనుక నచ్చుంటే ఒక కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.